వెస్ట్ బెంగాల్కి చెందినటువంటి ఈ మాలతి మూర్ము గారి గురించి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా తెలుసుకోవాలి. అసలు ఏం జరిగిందంటే, వెస్ట్ బెంగాల్లోని అయోధ్య పర్వతాలకు 25 కిలోమీటర్ల దూరంలో ఈ ట్రైబల్ ఏరియాస్లో ఉన్న ఊళ్ళు ఏంటంటే గూగుల్ మ్యాప్లో కనపడవు, వీళ్ళ అరుపులు కూడా ఈ బయట ప్రపంచానికి వినపడవు. 2019లో ఈ మాలతి మూర్ము అనే అమ్మాయి బంకా ముర్ము అనే వ్యక్తిని పెళ్లి చేసుకుని కొన్ని కారణాల వల్ల ఈ ట్రైబల్ ఏరియాకి వెళ్లాల్సి వచ్చింది. ఈ ఊరు ప్రశాంతతకి తప్ప వేరే దేనికి కూడా ఉపయోగపడట్లేదని అర్థమైంది. పిల్లలు ఎవరు చదువుకోకుండా అల్లరి చిల్లరిగా తిరుగుతూ వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారని తెలుసుకుంది. ఇంటర్మీడియట్ దాకా చదువుకున్నటువంటి ఈ మాలతి మూర్ము గారు చిన్న పిల్లలకి పాఠాలు చెప్తానని చెప్పినప్పుడు తన భర్త అయినటువంటి బంకా ముర్ము గారే కాదు, ఊళ్ళో వాళ్ళు కూడా తనని ఎగతాళి చేశారు, అవమానించారు. అయినా కూడా నిరుత్సాహ చెందకుండా ఒక చేతిలో బిడ్డను పెట్టుకుని ప్రతి గడప గడపకి వెళ్ళి మీ పిల్లల్ని పంపించండి, నేను చదివిస్తాను అని చెప్పి కొంతమంది పిల్లల్ని ఇష్టం లేకపోయినా సరే తీసుకొచ్చి విద్యాబోధన స్టార్ట్ చేసింది. కొద్ది రోజుల తర్వాత చదువుకుంటున్నటువంటి ఈ పిల్లల్లో మార్పు చూసిన తల్లిదండ్రులు ఏంటంటే మిగతా పిల్లల్ని కూడా పంపించడం స్టార్ట్ చేశారు. ఒక చేత్తో 2 నెలల పసికందును పట్టుకుని రెండవ చేత్తో విద్యాబోధన చేసినటువంటి సరస్వతి దేవే ఈ మాలతి మూర్ము గారు. తన విజయాన్ని చూసినటువంటి ఊరి మొత్తమే కాదు, తన భర్త అనేటువంటి బంకా ముర్ము గారు కూడా తనకి సపోర్ట్ చేయడం స్టార్ట్ చేశారు. 45 మంది పిల్లలకి సంటాలి, బెంగాలీనే కాకుండా ఇంగ్లీష్ కూడా నేర్పించింది. చదువు అంటే ఏంటో కూడా తెలియని ఊరికి చదువు నేర్పి చరిత్రను తిరగరాసింది. ఒక్క రూపాయి కూడా జీతం తీసుకోకుండా నిస్వార్థంగా సేవ చేసినటువంటి ఈ మాలతి మూర్ము గారి గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. ఇన్ఫర్మేషన్ నచ్చితే ఒక్క లైక్ చేసుకోండి.